అందరికీ నమస్కారం. గో ఆధార్ న్యాచురల్ ఫార్మింగ్ ఛానల్కి స్వాగతం. విక్రయించడానికి సిద్ధంగా ఉన్న ఆకుకూర పంటలు. పాలకూరలో విటమిన్ ఏ పుష్కలంగా ఉండటం వల్ల కళ్ళ దృష్టిని మెరుగుపరుస్తుంది. ఇందులో ఐరన్ పుష్కలంగా ఉండటం వల్ల రక్తహీనత సమస్యను తగ్గిస్తుంది. ఎర్ర తోటకూర నోటి క్యాన్సర్ని నివారిస్తుంది. ఇందులో విటమిన్ ఏ, ఫ్లేవనాయిడ్స్ పుష్కలంగా ఉండటం వల్ల ఊపిరితిత్తులు, నోటి క్యాన్సర్ నుండి శరీరాన్ని రక్షించడంలో సహాయపడుతుంది. తోటకూరలో రక్తహీనతను దూరం చేసే ఐరన్, ఎముకలను దృఢంగా మార్చే, కండరాల అభివృద్ధికి సహాయపడే పొటాషియం, జింక్, కంటి ఆరోగ్యానికి మేలు చేసే విటమిన్ ఏ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. గోంగూరలోని పీచు పదార్థం గుండెకి ఎంతో మేలు చేస్తుంది. శరీరంలోని కొవ్వును నియంత్రిస్తుంది. మెంతి ఆకుల్లో ఫైబర్, ప్రోటీన్ ఎక్కువ. అలాగే fat, carbohydrates, iron, vitamin B, C, D ఉన్నాయి. మా వద్ద అందుబాటులో ఉన్న ఆకుకూరలు తోటకూర, ఎర్ర తోటకూర, పాలకూర, చుక్కకూర, కొత్తిమీర, గోంగూర, మెంతికూర.